నమస్కారం. మనందర్లో వెన్నెముక అడుగున ఒక నిద్రాణ సర్పంలా ఒక అపారమైన విశ్వశక్తి చుట్టుకునుందని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనమా రహస్యమైన కుండలినీ శక్తి గురించిన విశ్లేషణలోకి వెళదాం. ఈ ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలవుతుంది. అసలు ఏంటది? మనలో దాగి ఉన్న ఆ విశ్వశక్తి సర్పం యొక్క రహస్యమేంటి? ఒకవేళ అది మేల్కొంటే దాని ప్రయాణం ఎలా ఉంటుంది? సరే, ముందుగా ఈ శక్తి యొక్క మూల భావనను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ అంతర్గత సర్పం అంటే ఏమిటి? కుండలిని. ఈ పేరు కుండల్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దాని అర్థం ఏంటంటే చుట్ట లేదా కాయిల్. దీన్ని వెన్నెముక మూలంలో ఉండే ఒక దైవికమైన స్త్రీ శక్తి రూపంగా వర్ణిస్తారు. ఈ మాటలు వింటుంటేనే ఆ శక్తి స్వరూపం కళ్లకు కట్టినట్టు ఉంటుంది కదూ. మనలోనే ఒక సర్పం నిద్రపోతూ సరైన సమయం కోసం వేచిచూస్తూ చుట్టుకుని ఉందన్నమాట. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ శక్తికి రెండు విరుద్ధమైన లక్షణాలున్నాయన్నమాట. ఇది ఒకేసారి స్థిరంగా, అంటే నిశ్చలంగా ఉంటుంది. కాని అదే సమయంలో కదలడానికి సిద్ధంగా ఉన్న అపారమైన శక్తిని తనలో దాచుకుంటుంది. అందుకే దీన్ని సృష్టికి మూలమైన మహాదేవితో పోలుస్తారు. సరే, ఈ సర్పం మేల్కొంది అనుకుందాం. తర్వాతేంటి? అది ఏ దారిలో ప్రయాణిస్తోంది? ఆ మార్గాల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ శక్తి ప్రయాణించే మార్గాలనే నాడులు అంటారు. నద్ ఈ సంస్కృత పదానికి అర్థం ప్రవాహం లేదా కదలిక. ఇవి మన శరీరంలో శక్తి ప్రవహించే సూక్ష్మమైన మార్గాలన్నమాట. గ్రంథాల ప్రకారం చూస్తే ఈ నాడులు రెండు రకాలుగా ఉంటాయట. ఒకటి సూక్ష్మనాడులు, అంటే మన కంటికి కనిపించవు. అవి కేవలం శక్తి ప్రవహించే అదృశ్య మార్గాలు. ఇక రెండోవి స్థూలనాడులు. ఇవి మన భౌతిక శరీరంలో నరాలు, రక్తనాళాలలాగా ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ నాడుల ద్వారా కుండలిని తన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. మరి ఈ ప్రయాణంలో అది వివిధ శక్తి కేంద్రాలైన చక్రాల ద్వారా ఎలా పైకి వెళ్తుందో చూద్దాం. ఈ ఊర్ధ్వ ప్రయాణం ఎక్కడ మొదలవుతుందంటే మూలాధార చక్రంలో, అంటే మన వెన్నెముక అడుగున. అక్కడి నుంచి నెమ్మదిగా పైకి లేచి అనాహతానికి చేరుకుంటుంది. అదే మన హృదయ కేంద్రం. ఇక్కడే ఆధ్యాత్మిక చైతన్యం మొదలవుతుంది. ఆ తర్వాత ప్రయాణం కనుబొమ్మల మధ్య ఉండే ఆజ్ఞాచక్రానికి, అక్కడనుంచి తన చివరి గమ్యానికి సాగుతుంది. ఈ ప్రయాణంలో అనాహత చక్రం దగ్గరికి రావడమనేది ఒక కీలకమైన మలుపు. ఎందుకంటే ఇక్కడ మనసు పూర్తిగా ఈ బయటి ప్రపంచం నుంచి లోపలికి మళ్ళుతుంది. అప్పుడు చుట్టూ ఏదో ఒక దైవికమైన కాంతిని గ్రహించిన ఫీలింగ్ కలుగుతుందట. ఇక ఫైనల్గా ఈ ప్రయాణం చివరి దశకు, దాని శిఖరాగ్రానికి చేరుకుందాం. అదే అత్యున్నత చైతన్య కేంద్రం.
ఏడవది, చివరిది అయిన ఆ స్థానమే సహస్రారం. దీన్నే వెయ్యి రేకుల కమలం అని కూడా పిలుస్తారు. తంత్రశాస్త్రంలో ఇదే అత్యున్నత చైతన్యానికి ప్రతీక. కుండలిని సహస్రారాన్ని చేరుకున్నప్పుడు కలిగే అనుభూతినే సమాధి అంటారు. ఆ స్థితి ఎలా ఉంటుందంటే, జీవాత్మ, పరమాత్మ రెండూ కలిసిపోయి ఒక్కటిగా మారతాయి. బయట ప్రపంచంతో సంబంధం తెగిపోతుంది. మనసులో ఆలోచనలు, తర్కం అన్నీ ఆగిపోతాయి. దీన్నే తాంత్రిక పరిభాషలో శివశక్తుల ఐక్యత అని అంటారు. మేల్కొన్న కుండలినీ శక్తి అంటే శక్తి పరమాత్మ అయిన శివునితో సంపూర్ణంగా ఐక్యం చెందడమే ఈ మొత్తం ప్రయాణం యొక్క అంతిమ లక్ష్యం. అంతటి అనుభూతిని మాటల్లో ఎలా చెప్పగలం? అందుకే ఒక మహనీయుడేమన్నారంటే, బ్రహ్మదర్శనం తర్వాత మనిషి నిశ్శబ్దంగా మారిపోతాడు. అంతే, ఆ అనుభూతిని వర్ణించడానికి మాటలు చాలవు. సరే, ఇప్పటిదాకా మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మాట్లాడుకున్నాం. కాని అసలు ఈ కుండలిని మేల్కొన్నప్పుడు మన శరీరానికి ఏం తెలుస్తుంది? ఎలాంటి భౌతిక అనుభూతులు కలుగుతాయి? శాస్త్రాల ప్రకారం ఈ జాగృతి కలిగించే అనుభూతులు ఐదు రకాలుగా ఉండొచ్చట. భూతత్వంతో ముడిపడి ఉంటే వెన్నెముక కింద ఏదో చీమ పాకుతున్న ఫీలింగ్ వస్తుంది. ఒకవేళ జలతత్వం ప్రధానంగా ఉంటే ఒక కప్పలా దూకుతూ ఆగుతూ ఉన్నట్లు ఒక స్పందన తెలుస్తుంది. ఇక అగ్నితత్వం పేరులోనే ఉంది కదా, ఒక మంటలాంటి సర్పం వెన్నెముకలో పైకి లేస్తున్న ఫీలింగ్. వాయుతత్వంతో అనుసంధానమైతే శరీరం తేలికైపోయి పక్షిలా గాల్లో తేలుతున్నట్లు అనిపిస్తోందట. ఇక చివరిగా ఆకాశతత్వం. ఇది చాలా శక్తివంతంగా ఉంటుందట. ఒక కోతిలాగా లేదా ఒక తుఫాన్లాగా ఒక్కసారిగా పైకి దూకినట్టు అనిపిస్తుంది. మొత్తం ఈ విశ్లేషణను మనము ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ మనలో ఉన్న ఈ అపారమైన శక్తి నిజంగా మేల్కొంటే దాని ప్రయాణం ఏ రూపంలో ఉంటుంది? అది చీమలా నెమ్మదిగా పాకుతుందా, లేక పక్షిలా రెక్కలు విప్పుకుని ఎగురుతుందా? ఆ అనుభవం ఎలా ఉంటుంది? ఇది కేవలం తెలుసుకోవాల్సిన విషయం కాదు, బహుశా మనలో ప్రతి ఒక్కరూ లోపలికి చూసుకుని అన్వేషించాల్సిన ఒక రహస్యం.